హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో వంకాయతో చింత చిగురు ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో మనకి చింత చిగురు దొరుకుతూ ఉంటుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఫ్రెష్గా తీసుకున్న చింత చిగురుని తీసుకోండి. దీన్ని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని తీసుకోవాలండి. అలాగే మూడు వంకాయల దాకా తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలుగా పల్చగా కోసేసుకోండి. చూపించిన విధంగా వంకాయనంతా కూడా ఇంత పల్చగా కోసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా ఎమ్మటే వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న ముక్కలన్నీ కూడా పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె నూనె హీట్ అయ్యాక దీంట్లో పావు టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసుల్ని, చిటికెడు పసుపు, ఇవి రెండు కూడా కొంచెం ఫ్రై అవ్వనిచ్చి దీంట్లోనే ఒక ఉల్లిపాయ దాకా వేసేసుకొని మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసి వేసుకోండి. నాలుగు చిన్నులపాయ రెబ్బల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది చెక్ చేసుకొని సాఫ్ట్గా ఫ్రై అయింది అనిపిస్తే దీంట్లో మనం ఇందాక కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని వీటిని ఒక పది నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ముక్క అనేది కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది. తర్వాత మూత పెట్టేసేసుకొని వంకాయ ముక్కలన్నీ కూడా బాగా సాఫ్ట్గా తయారైనంత వరకు కూడా బాగా మగ్గిచ్చేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు కూడా మనం మూత పెట్టి మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నాక మనకి చక్కగా వంకాయ అనేది పూర్తిగా మగ్గిపోయింది అనిపిస్తే మనం ఇందాక తీసి పెట్టుకున్న చింత చిగురిని కూడా దీంట్లోకి వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ చింత చిగురు కూడా బాగా మగ్గిపోయాక దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం పడుతుందండి. పులుపు కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆల్రెడీ మనం మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయల దాకా వేసుకున్నాము. అలాగే దీంట్లో రెండు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసేసుకొని దీంట్లోనే తగినంత కొత్తిమీరని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. పూర్తిగా మిక్స్ అయిపోయాక కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా తయారవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే భలే ఇష్టపడతారు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ టేస్టీ అయిన వంకాయ చింత చిగురు ఫ్రైని మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసేయండి. సూపర్గా కుదురుతుంది. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.